బెంగళూరు బచ్చలి బచ్చలి ఆకు అంటే బచ్చలి కూర. మనం తోటకూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఎలా ఉపయోగించుకుంటామో ఇది కూడా అంతే మనం ఉపయోగించుకుంటాం. దీనివల్ల ఉపయోగాలు ఏమిటంటే దీన్ని పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. దీన్ని వాడటం వల్ల మనకు ప్రయోజనం ఏంటంటే మనకి బ్లడ్ తయారవుతుంది. మనకి కావాల్సింది ఎంత బ్లడ్ కావాలో అంతవరకు తయారవుతుంది. నెలకి మూడు సార్లు తినాలని డాక్టర్ పరిశోధనలో తేలినది. ఈ బెంగళూరు బచ్చలి కూర పచ్చడి చేసే విధానం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, గుడ్ కామెంట్. నా ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. బెంగళూరు బచ్చల గురించి తెలుసుకుందాం పదండి ఈ వీడియోలోకి. కడిగి ఫస్ట్ గిన్నెకి వడేసుకొని అది మనం బౌన్లో వేసి బాగా దగ్గరికి అయినాక కొంచెం ఉడకబెట్టాలి. మధ్యలో ఒకసారి కొంచెం అటు ఇటు కలుపుకోవాలి, ఎందుకంటే కొంచెం పైది మగ్గకుండా ఉండొచ్చు. అటు ఇటు కొంచెం తిప్పి పైది కింది కిందిది పైకి వెళ్తుంది. మగ్గిన వైపు మగ్గన వైపు కొంచెం మనం చూసుకొని తిప్పుకోవాలి. అలా చేసుకోవడానికి పచ్చిమిరపకాయలు, పుదీనా మనం మగ్గబెట్టింది ఫస్ట్ మిక్సీకి వేసేసుకోవాలి. మిక్సీకి వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. మిక్సీకి మిక్సీ పట్టినాక ఒక సగం మంతు మిక్సీ పట్టినాక అప్పుడు పుదీనా వేసుకోవాలి. ఇది బచ్చల కూర, బచ్చల కూర వేసుకోవాలి. కొంచెం చిటికెడంత పసుపు. పచ్చిమిరపకాయలు కనుక తొందరగా మెదగాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు వేసుకోవాలి. ఇట్లా ఒక్క పచ్చిమిర్చి ఒక్కసారి ఇందులో ఆకుకూర వేసేసుకోవాలి. ఇప్పుడు అట్లా ఒక్కసారి చూడండి, ఒక్కసారి అయ్యగానే మెత్తగా అయిపోయింది. అందులోని బచ్చల కూర మొత్తం అందులో వేసేయాలి. కలిసిందా లేదా కలుపుదామని చూసాం, కానీ మొత్తానికే అయిపోయింది. ఒక్కటే తిప్పుడు, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా, కలిసిపోయింది చూడండి. మిర్చి బచ్చలి ఆకు మెత్తగా అయిపోయింది. చాలా ఇంతకంటే ఎక్కువ పేస్ట్ లాగా ఉన్నా బాగుండదు. చాలా చూడండి ఎంత బాగుందో. తాలింపుకి నూనె పోసుకొని కొంచెం నూనె కాక ఎక్కినాక మనం పోపులన్నీ వేసుకుందాం. తాలింపుకి బెంగళూరు పచ్చడి తా నూనె మాగింది బాగా, ఇంకా అందులోనే మనం పోపులన్నీ వేసుకోవాలి. కొద్దిగా ఎర్రగా అవ్వగానే మనం వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకు లాస్ట్కి వేయాలి. ఎండుమిర్చి, కరివేపాకు ఎందుకంటే తొందరగా వేగిపోతాయి కనుక. ఎండుమిర్చి బాగా వేగింది, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. తాలింపుకి పచ్చళ్ళకి దేనికైనా సరే ఇంగువ ఉండాల్సిందే. ఇంగు వేస్తే ఆ టేస్ట్ వేరే. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన విధానం ఎలా ఉందో చెప్పండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.